Andhra pradesh లో రాజకీయం హీట్ని పెంచుతుందా? అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ ప్రతిపక్షంలో ఉన్న ysrcpparty jagan గారిని చూసి వణుకుతుందా? తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్ల సీనియర్ అధినేత chandrababu నాయుడు గారు ఇలా గొప్పలు చెప్పే వ్యక్తి సైతం ఇప్పుడు jagan దెబ్బకు ఏం చేయాలో తలకిందులుగా తపస్సు చేసే పరిస్థితే వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు, వ్యూహాలు, అడుగులు తడిసి మోపైతుందంటున్నారు కూటమి నేతలు. ఇప్పుడు వాళ్ళే కాదు, ఢిల్లీ హైకమాండ్ కూడా అదే చెబుతుంది. వద్దన్న పనే మీరు చేస్తున్నారు గాక అనుభవించక తప్పదు అంటున్నారట కేంద్ర పెద్దలు. తెలుగుదేశం పార్టీకి మొట్టమొదటిసారిగా పరిపాలనా దశగా వెళ్తున్నప్పటి నుంచి కూడా జగన్ను ఏమి ఇబ్బంది పెట్టకండి, అసలు ఆయనను పట్టించుకోకుండా మీ పరిపాలన ఉండాల్సిందే అని కేంద్ర పెద్దలు ఎప్పటి నుంచో చెబుతున్నప్పటికీ రెడ్ బుక్ అంటూ, రాజ్యాంగం అంటూ నీతులు చెబుతూ చేసేవి మాత్రం దారుణమైన పనులు చేస్తూ కూటమి సర్కార్ ముందుకు అడుగులు వేయటం, ఏడాది తిరక్కముందే వ్యతిరేకత భయంకరంగా పెరిగిపోవడం వెరసి వద్దన్న పనే చేశారు అనే దానికి కారణమవుతున్నట్టుగా కేంద్ర పెద్దలు ఇప్పుడు రగిలిపోతున్నారట ఆగ్రహం వ్యక్తం చేస్తూ. సాధారణంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, jagan ఒక డిఫరెంట్ పొలిటికల్ మైండ్ సెట్ ఉన్న ఏకైక వ్యక్తి దేశవ్యాప్తంగా, అందులో గొప్ప ప్రజాదరణ ఉన్న వ్యక్తి కూడా. ఏ పెద్ద సినిమా స్టార్కు ఉన్నంత విలువ కన్నా డబల్ రెట్లు జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులు ఉన్నారు. కోసుకునే కాదు, కోసేసే అభిమానులు కూడా ఆయన సొంతం అని చెప్పొచ్చు. ఒక మాస్ అటెన్షన్ ఫాలోయింగ్ అంతా కూడా ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి నుంచి కన్నా తన సొంత బిహేవియర్ నుంచి ఎక్కువగా సంపాదించుకున్న సైన్యమే అని చెప్పొచ్చు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ఇవ్వడం, పేదలకు అత్యంత దగ్గర వ్యక్తిగా మెదలడం, పేదల సంక్షేమకు గొప్ప కార్యక్రమాలు చేస్తూ తండ్రికి తగ్గ తనయుడు అనేటట్టుగా పేరు సంపాదించడమే ఆంధ్ర రాష్ట్ర బలోపేతానికి కారణమయ్యారు. ysrcpparty ఈరోజు దేశవ్యాప్తంగా అతిపెద్ద లార్జెస్ట్ పార్టీగా అవతరించింది. ఓడిపోయినప్పటికీ పదకొండు సీట్లకే పరిమితమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఏకంగా నలభై శాతం ఓటు బ్యాంకు కలిగిన అతిపెద్ద పార్టీగా ysrcpparty ఈరోజు నిలబడుతుంది. మరి అలాంటి వ్యక్తిని, అలాంటి కార్యకర్తలను, అలాంటి సహచరులను ఇబ్బంది పెడుతూ అరెస్టులు చేస్తూ అన్యాయపు క్రీడలు ఎంతకాలం పనిచేస్తాయంటే ఖచ్చితంగా అవి దెబ్బ కొట్టే కార్యక్రమంలో దెబ్బ కొడతాయి. వాస్తవంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడే చాలా క్లియర్గా కేంద్రం చాలా గట్టిగా కొన్ని చెప్పిందట. అందులో jagan జోలికి వెళ్ళకండి, తప్పులు ఏమైనా ఉంటే కరెక్ట్గా న్యాయస్థానంలో పర్ఫెక్ట్గా నిరూపించాక అడుగులు వేయండి అని కూడా చెప్పింది. కానీ ఇక్కడ chandrababu నాయుడు గారు, నారా lokesh పూర్తిగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ వచ్చారు. కేంద్రం మాటలు పెడచెవిన పెట్టడం, మాకు మేమే సాటి అనేటట్టుగా వాళ్ళ నిర్ణయాలు, వ్యూహాలు అమలు చేయడం వెరసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా టచ్ అయితే చేయకూడదో అంతటే వేగంగా టచ్ చేశారు. ఈరోజు ఆయన రెట్టింపు ఉత్సాహంతో ప్రజల్లోకి వెళ్తున్నారు, రెట్టింపు బాధ్యతతో మాట్లాడుతున్నాడు, రెట్టింపు తిరిగి ఇస్తామని కూడా గట్టిగా jagan చెప్తుండడానికి గల కారణం chandrababu, తెలుగుదేశం పార్టీ యొక్క బిహేవియరే ప్రధాన కారణం. తాజాగా ఢిల్లీలో ఉన్న పెద్దలు సైతం ఇదే చెబుతున్నారు. వద్దన్న పనే చేశారు గనక ఆయన ప్రభంజనం రాబోయే కాలంలో తథ్యం అనే స్థాయికి ఆల్రెడీ చేరిపోయింది.
పోలీసులు ఎక్కడికక్కడ ఆయనకు సంబంధించిన మనుషులు రావద్దని చెప్పినా ఆయన ప్రజల్లోకి వస్తున్నారు అని తెలిసిన వార్త తెలియగానే వేల సంఖ్యలో ప్రజలు గుమిగూడడం, లక్షల్లో అభిమానులు రావడంతో పోలీసులు కూడా చేతులు ఎత్తేస్తున్నారు. ఆయన పర్యటన అంటేనే వణుకుపుట్టే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక తాజాగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి సిద్ధమయ్యారు. jagan పర్యటన ఖరారు కాగానే అనుమతి కోరిన వైసీపీ నేతలకు ఎప్పటిలాగే నోటీసులు ఇచ్చారు పోలీసులు. పోలీసుల తీరు అటుంచితే నెల్లూరు టూర్ గురించి ఇప్పుడు సంచలనంగా మారింది. jagan నెల్లూరు పర్యటన సందర్భంగా ప్రభుత్వ ఒత్తిడితో పోలీసులు ఇష్టారాజ్యంగా ఆంక్షలు విధిస్తే ఊరుకోబోమంటూ మళ్ళీ వాళ్ళు చెప్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా ఆయన వస్తాడు, జనంలోకి నిలుస్తాడు, జనంలో నిలబడి ముందుకు వెళ్తారు. తద్వారా హీరో అవుతుంది ఎవరు? అల్టిమేట్గా ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారే మరోసారి శభాష్ అనేటట్టుగా ఉంటుంది. ముప్పై ఒకటి ఈ నెల చివరన జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు పరామర్శకు వస్తున్నారట. ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి వెనక పది మందే ఉండేలా అనుమతిచ్చారట. ఇది జరగని పని. వాస్తవానికి ఇలాంటివన్నీ కూడా షరతుల్లో పేపర్లో ఉంటాయి. కానీ పది మంది వస్తారా, పదివేల మంది పైగా వస్తారు. వాళ్ళని నియంత్రించలేరు, ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తారు. ఇవి చూపించి మళ్ళీ వైసీపీ వాళ్ళు ప్రజల్లోకి వెళ్తారు. అల్టిమేట్గా రెండు విషయాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఒక వ్యక్తిని తప్పు అని చూపించే ప్రయత్నంలో మనకు మనం ఫెయిల్ అవ్వడం కూటమి చేస్తున్న అతిపెద్ద తప్పు అనేది ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. పదే పదే జగన్ను టార్గెట్ చేయడం, పదే పదే అనరాని మాటలు అనడం వల్ల ఆయన్ను ఉండ ఉన్న చోట కన్నా మరింత పై చోటికి ఆయన్ను పట్టుకొని టీడీపీ కూటమి తీసుకెళ్లే పరిస్థితికి వాళ్ళు చేస్తున్న చేష్టలు వచ్చాయి. తద్వారా వెరసి జగన్కు గెలుపు ఈజీ అయ్యే ప్రక్రియ కూడా మొదలైంది. ఏడాది పూర్తి కాగానే ఇంత గ్రీన్ సిగ్నల్ రావడం అనేది సర్వసాధారణం కాదు. సాధారణంగా ఏ మనిషికైనా తెలుగుదేశం పార్టీ గతంలో ఓడిపోయినప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో అధికారంలో ఉన్న chandrababu సర్కార్ రెండు వేల పంతొమ్మిదిలో ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు chandrababu నాయుడు గారికి దాదాపు రెండు సంవత్సరాల సమయం పట్టింది మళ్ళీ తిరిగి రాజకీయాల్లోకి రావడానికి, మళ్ళీ ఆయన యాక్టివ్గా రాష్ట్రం మొత్తం తిరగడానికి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రెండు నెలలకే తను యాక్టివ్ అయిపోయారు. మూడో నెల నుంచి రంగంలోకి దిగడం, ప్రజల్లోకి రావడం ప్రారంభించారు. ఆ తర్వాత ప్రజా ప్రభంజనం మెల్లిమెల్లిగా ఊపంటుకుంటూనే ఉంది. తాజాగా మళ్ళీ ప్రజలంతా వన్ సైడెడ్ వేవ్గా మారే పరిస్థితిని తీసుకొచ్చినందుకు కేంద్ర పెద్దలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర పెద్దలు చెప్పింది చేసినట్టయితే కొద్దో గొప్ప జగన్కి ఇంత మైలేజ్ వచ్చి ఉండేది కాదు అని కేంద్ర పెద్దలు భావిస్తున్నారు. కానీ ఇక్కడ జరిగింది ఓటు బ్యాంకులో చీలికలా, లేదంటే ఓ ఈవీఎంల మాయన, నిజంగా ప్రజల దృష్టి మళ్లించే కార్యక్రమమే chandrababu చేసిన మేనిఫెస్టో వాగ్దానమా? ఏదేమైనా తప్పుల్లో దొరికాడు, అడ్డంగా చిక్కాడు, అనుకున్నది చేయలేకపోయాడు, అనుకోంది జరిగే ఆస్కారం లేకపోయేసరికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ysrcpparty తిరిగి పుంజుకునేందుకు అన్ని అడుగులు సుగమమయ్యాయి. ప్రజెంట్ ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు కొత్త ఉత్సాహం వచ్చేలా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సొంత కుటుంబ ఆస్తుల్లో ఒక పెద్ద రిలీఫ్ దక్కింది, ఊరట అని కూడా చెప్పవచ్చు. ఆస్తి పంపకాల విషయంలో చెల్లికి తల్లికి అన్యాయం చేశాడు అంటూ ఊదరగొట్టిన ఎల్లో మీడియాకు చెంపపెట్టు లాంటి సమాధానం ఇచ్చింది కోర్టు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే భారతి గారికి సంబంధించిన పవర్ పాయింట్ ఏదైతే వాళ్లకు క్లాసిక్ రియాలిటీ ప్రైవేట్ లిమిటెడ్ సంబంధించి ఇలాంటి కంపెనీలు కొన్ని ఉన్నాయో వాటికి సంబంధించి ఏవైతే షేర్లు అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా మార్చుకున్నారో, బదిలీ అయ్యాయో వాటిని తక్షణమే ఆపేయాలని కోరుతూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు కోర్టు తీర్పు నిలిచింది. దీంతో ఒక గొప్ప సంకేతికం వచ్చింది, సంకేతం వచ్చింది. మంచి ఎప్పటికైనా గెలుస్తుందనేది తెలుస్తుంది. ఇక తాజాగా కేంద్రం దృష్టికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆకర్షణంగా ఆకట్టుకోగలుగుతున్నారు. కేంద్రం చూపులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి అడుగుల వైపు ఉండడం గమనార్హం. దేశం మొత్తం ఒకవైపు ఉంటే ఒక మనిషి ఒకవైపు ఉన్నాడు అంటే అంతే పవర్ కూడా ఆ రాష్ట్రంలో ఎంతో అంత ఉంటే కానీ అది సాధ్యం కాదు. సరే, ఈరోజు chandrababu నాయుడు గారు మొత్తం వన్ సైడెడ్గా గెలిచామనుకోవచ్చు, పూర్తిగా మాకు వన్ సైడెడ్ విక్టరీ ఇచ్చాము, చరిత్రలో ఇది ఎప్పుడు లేదు అనుకోవచ్చు. కానీ రాబోయేది ఇంతకంటే ప్రత్యేకం. ఎందుకంటే ముగ్గురు కలిసి ఎంత గెలిచినా అది పెద్ద గెలుపు అని అయితే ఎవడు అనడు. ఎందుకంటే సింగిల్ ఎజెండాతో గెలిచిన వాడే గెలుపు అంటారు. ఈరోజు ysrcppartyకి సంబంధించిన అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఓడినా గెలిచినా ఒకటిగానే ఉంటున్నాడు. కష్టం వచ్చినా ఒకడే అవుతున్నాడు, గెలుపు వచ్చినా ఒకడే అవుతున్నాడు. ఆనాడు ysrcpparty అధినే అధినేత ముఖ్యమంత్రి స్థాయిలో ఒక్కడిగా అధికారంలోకి వచ్చినప్పుడు, సొంత కుటుంబం నుంచి విభేదాలు వచ్చినప్పుడు, సొంత చెల్లి నుంచి భిన్న అభిప్రాయాలు వ్యక్తమైనప్పుడు ఒక్కడిగానే నిలిచాడు. ఓటమి చెందినప్పుడు ఒకటిగానే నిలిచాడు. రాబోయే కాలంలో గెలిచినా ఒకటిగానే గెలిచే పరిస్థితి కూడా ఉంది తప్ప మరొకటి లేదు అనేది క్లియర్గా వాళ్ళు చెప్తున్నారు. పొత్తులకు పోము, ఇంకో అన్యాయపు ఆటలు మేము ఆడము, ప్రజలు మమ్మల్ని చూసి ఓటేయాలి, మా నాయకుడు jagan గారిని చూసి ఓటేయాలి అంటున్నారు వాళ్ళంతా కూడా. ఈరోజు chandrababu సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి బొక్కా బోర్ల పడ్డం, ఇచ్చినవి ఏవి చేసే పరిస్థితి లేదు అని స్వయంగా వాళ్ళ పార్టీకి సంబంధించిన పెద్దలు చెప్పడం, మేము ఏమీ చేయలేము, దే రాష్ట్రాన్ని నమ్మాలి, ఇంకా మేము ఏమైనా చెప్పింది చేయాలంటే అని సొంతంగా వాళ్ళలో పెద్దవాళ్ళే అనడం వాళ్ళ పార్టీకి స్థాయిని, వాళ్ళ మెచ్యూరిటీని, అలాగే ఇచ్చిన వాగ్దానానికి ఎంత కట్టుబడి ఉంటారనేది వీటికన్నిటికీ ఉదాహరణలుగా తెలుస్తుంది. ఏదైనా వద్దన్న పని చేసిన chandrababu నాయుడు గారికి రాబోయే కాలంలో jagan ప్రభంజనం స్పష్టంగా ఒక రుచి మరగని రుచిగానే ఎప్పటికీ నిలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి జోలికి పోకండి అని చెప్పినప్పటికీ అనేక సందర్భాల్లో ఆయనను ఇబ్బంది పెట్టి ఈరోజు అన్యాయపు అరెస్టులు ఎన్నో చేసి పార్టీకి సంబంధించిన ముఖ్యులను అరెస్ట్ చేస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సంబంధించిన ఒక కొత్త అప్లికేషన్ యాప్ తీసుకొస్తున్నారు. ఎక్కడెక్కడ ఎవడెవడికైతే అన్యాయం జరిగిందో, అన్యాయము ఎవడు చేశాడు, ఎప్పుడు చేశాడు, ఏం జరిగింది, ఆధారాలు సైతం జత చేస్తూ దాంట్లో అప్లోడ్ చేస్తే చాలు, వైసీపీ సర్వర్లో ఎప్పటికీ ఉంటుంది. అధికారంలోకి రాగానే తాట తీస్తాం ఆ సర్వర్లో ఉన్న ఫిర్యాదులను బట్టి అని ఆయన తాజాగా ప్రకటన చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు చేసిన కార్యక్రమాలకు శ్రీకారం, ఇత్తు మీరు ఇత్తిన ప్రతి ఇత్తుకు ఇప్పుడు కారణం రాబోతుంది రాబోయే కాలంలో. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.